ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ గురువే మంగళం సద్గురువే మంగళం నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత గురువే మంగళం సద్గురువే మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ తానయాద గురువే మంగళం సద్గురువే మంగళం శ్రీమంగళం శికారమంగళం సిద్ధి బుద్ధి సర్పతానే గురువే మంగళం సద్గురువే మంగళం వామంగళం వకారమంగళం వాదభేద మారుతానే గురువే మంగళం సద్గురువే మంగళం యామంగళం యకారమంగళం ఎల్ల వస్తు సర్పతాన గురువే మంగళం సద్గురువే మంగళం. ఓం మంగళం ఓకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడబోయాడు నేను పాడిన పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున రికార్డ్ చేశాను. అంటే మార్చి ఏడు ఎనిమిదిన శివరాత్రి సందర్భంగా రికార్డ్ చేశాను అన్నమాట.